అందరూ నమస్తే, నేను మీ గోరుకల్లు రాజశేఖర్. అందరికి కూడా డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. నాకు తెలిసి గతంలో ఏ పండుగ వచ్చినా సరే మీరు నిరుద్యోగ జరుపుకునేటువంటి చివరి పండగ ఇదే కావాలని కోరుకున్నాం, కానీ దేవుడు ఇలా రాసి పెట్టాడు. సో పదహారు వేల మూడు వందల నలభై ఏడు మందికి మాత్రం ఖచ్చితంగా ఈ స్వతంత్ర దినోత్సవం నిరుద్యోగ జరుపుకునేటువంటి చివరి వేడుకే. టైటిల్ పేరు చూసింటారు, DSC REWIND. మనం గతంలోకి ఎందుకు వెళ్ళాలి, వీడియో చివరిలో మాట్లాడుకుందాం. మీకు ఒక డిఎస్సి గురించి పరిచయం చేస్తున్నాను. సో ఇది how to crack DSC బుక్లో ఉంటుంది, మీరు చూసే ఉంటారు చాలామంది. The most cut off ఎక్కువ ఉండేటువంటి డిఎస్సి ఏదయ్యా అంటే మీ మైండ్లో two thousand twenty four, two thousand eighteen, two thousand twelve వస్తుంది కదా. But the answer is two thousand six. రెండు వేల ఆరులో స్టేట్ టాప్ ఎంత తెలుసా? తొంభై ఎనిమిదిన్నర. మా కర్నూలు జిల్లా టాప్ తెలుసా? తొంభై ఆరున్నర. ఓపెన్ కట్ ఆఫ్ తెలుసా? Eighty nine and half. B C cut off తెలుసా? ఎయిటీ సిక్స్ లేదా ఎయిటీ ఫైవ్. ఏంది వంద మార్కులకు అన్ని మార్కులు వచ్చాయా? ఇప్పుడు మాట్లాడదాం. Hi, this is Gorukallu Rajasekhar, welcome to our channel. ఈ వీడియో చూసినంత లైక్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. రెండు వేల ఆరులో రెండు వేల మూడు డిఎస్ తర్వాత నేను మొదటిసారిగా టీడీసీ కాలేజీకి వెళ్ళాను అనమాట. జూలై పది కాలేజ్ డేట్ అయితే జూలై ఫస్టే తాండ్రపాడికి వెళ్ళాను. మరి వెళ్తే ఎక్కడ ఉండాలి? అప్పుడు సీనియర్స్ దగ్గరికి వెళ్ళాను అనమాట. ఒక పది రోజులు వాళ్ళతో ఉంటే ఓకే డిఎస్సికి ఇలా చదవాలన్నా ఈ కథ అని చెప్పి బాగా అనుకున్నాను అనమాట. సో వాళ్ళు డిఎస్సి రాయడము, మరి ఆ డిఎస్సిలో కడప జిల్లాలో కొంచెం గ్యాంబ్లింగ్ జరిగిందని చెప్పేసి రకరకాల వార్తలు రావడము, అక్కడ డిఎస్సి రద్దు చేసి కేవలం కడప జిల్లాకే రెండవసారి ఎగ్జామ్ పెట్టడం జరిగిందనమాట. మా కాలేజీలో సైకాలజీ చెప్పేటువంటి షంసుద్దీన్ సార్, ప్రజెంట్ కడప డిఓగా పనిచేస్తున్నారు సారు. మరి ఆ సార్ ఎప్పుడు ఒక మాట చెప్పేవాళ్ళు, ఏమనంటే నాన్న ఇట్లా eighty ninety eight out of top, మన జిల్లాలో కూడా తొంభై ఆరున్నర, కట్ ఆఫ్స్ అని ఎనభై తొమ్మిది కాబట్టి మీరు బాగా చదువుకోవాలి, ఖచ్చితంగా టాప్ మార్క్స్ తెచ్చుకోవాలి, అరకొరగా మార్కులు తెచ్చుకొని కట్ ఆఫ్ దగ్గర ఉంటే ఇలాంటి సమస్యలు ఉంటాయని చెప్పేవాడు అనమాట. దానికి ప్రతిగా ఇంకొంతమంది లెక్చరర్స్ కావచ్చు, సీనియర్స్ కావచ్చు, ఏమన్నా అంటే ఎస్జిటి ఫర్ డిఎడ్ వస్తుంది, మీకు యాభై వచ్చినా అరవై వస్తాయా వచ్చినా కూడా జాబ్ వస్తుందని చెప్పేటోళ్ళు. అయితే మనం ఒక్కొక్కరు ఒక రకం ఉంటారు కదా. మనకు బాగా నచ్చిన అంశం ఏంటంటే ఓకే ఎనభైలు వస్తేనే తొంభైలు వస్తేనే జాబ్ వస్తుంది అనే మాట బాగా నచ్చింది అనమాట. సో సరే, కొంతమంది ఇప్పుడు వాళ్ళు కరెక్టా వీళ్ళు కరెక్టా అంటే ఒక టీచర్ ఎప్పుడు కూడా తన స్టూడెంట్స్ ఎప్పుడు కూడా గొప్ప స్థానంలో ఉండాలని కోరుకుంటాడు. సో మొదటి వ్యక్తి కోరుకున్న అంశం అదనమాట. ఇక రెండో వ్యక్తి కోరుకున్న అంశం ఏంటంటే అవకాశాలు ఉన్నాయి కదా, కేవలం ఎస్జిటి జాబు డిఈడి చేసిన వాళ్ళకి ఇచ్చే అవకాశం ఉంది కాబట్టి తక్కువ మార్కులు వచ్చేసింది, అంటే అనవసరంగా భయపెట్టడం తప్పనిది వీళ్ళ ఉద్దేశం. అయితే ప్రస్తుత సొసైటీకి తగ్గినట్టుగా చదవాలి అనేది మొదటైన లక్ష్యం అన్నమాట. సో ఏది ఏమైనా సరే ఆ డిఎస్సిలో ఎవరు అనుకోని ఫలితాలు రావడానికి కారణం ఏంటంటే, ఒకటి, ఒక్కొక్క జిల్లాకు ఉన్న పోస్టుల సంఖ్య చాలా తక్కువ. ఉదాహరణకి మా కర్నూలు జిల్లాకి మూడు వందల పోస్టులు ఉంటే ప్రకాశం జిల్లాకి ఆరు వందల ఎనభై ఏడేమో ఉన్నాయి. అంటే ప్రతి జిల్లాకు చూసుకుంటే కేవలం మూడు వందలు నాలుగు వందలు మాత్రమే ఉన్నాయన్నమాట. సో అందుకే కట్ ఆఫ్స్ ఎక్కువ ఉన్నాయి. ఇంకపోతే అన్ని టాప్ మార్క్స్ రావడానికి కారణం ఏంటంటే, ఒక్కసారి ఆ పేపర్ చూడండి, మీకే అర్థమైంది, గుర్తుపెట్టుకోవాలి. ఓకే, మనం ఇప్పుడు ఆ పేపర్ చూస్తే చాలా ఈజీగా అనిపించవచ్చు, కానీ అప్పుడు రాసిన వాళ్ళకి టఫ్ అనిపించవచ్చు కదా. కాబట్టి ఆ కాలానికి అది తగిన పేపర్ అనుకుందాం. బట్ ఎక్కడ కూడా కన్ఫ్యూజ్ చేసేటువంటి అంశాలు లేకపోవడము, అన్ని టెక్స్ట్ బుక్లో లైన్ టు లైన్ అడగడము, సిలబస్ కూడా కేవలం ఏడో క్లాస్ దాకే ఉండడంతో రెండు వేల ఆరులో కట్ ఆఫ్స్ అన్నీ ఆ లెవెల్లో ఉన్నాయన్నమాట. జస్ట్ ఇమాజిన్, ఒక డిఎస్సిలో ఇలా జరిగిందంటే మనం నమ్ముతాం అసలు? తొంభై ఎనిమిదిన్నర వందకి టాప్ అంట, దో ఎనభై తొమ్మిదిన్నర ఓపెన్ కట్ ఆఫ్ అంట, దో ఎనభై ఆరు ఎనభై ఐదు బీసీ కట్ ఆఫ్ అంట. ఇంకా చూసుకో, ఎస్సీ ఎస్టీలకు కూడా నాకు తెలిసి ఎనభై పైన ఉంటే జాబులు వచ్చింటాయి. మరి రెండు వేల ఆరు డిఎస్సి రాసిన వాళ్ళు ఎవరన్నా ఉంటే ఈ వీడియో చూస్తే కింద కామెంట్ చేయండి. మరి రివైండ్ డిఎస్సి అన్నాం, మరి ఏంటి రివైండ్ అంటే ఏంటి? ఈరోజు స్వతంత్ర దినోత్సవం, దేశభక్తి అందరిలో కూడా కనిపిస్తూ ఉంటుంది. అది వాట్సాప్ స్టేటస్లో, జెమినీ మూవీస్లో వచ్చేటువంటి ఖడ్గం సినిమాలో మాత్రమే కనిపిస్తే ఎలా? గాంధీ గొప్పోడని ఒకడంటే, సుభాష్ చంద్రబోస్ గొప్పోడని ఒకడంటే, చంద్రశేఖర్ ఆజాద్ గొప్పోడని ఒకడంటే, ఇట్లా ఎవరి దృక్పథం వాళ్ళకే ఉంటుంది. వాళ్ళలో ఎవరు మంచి వాళ్ళు ఎవరు చెడ్డవాళ్ళు అని జడ్జ్ చేయడానికి మనకు అర్హత ఉందా? ఒకసారి ఆలోచించండి. వాళ్ళు ఎంత స్వార్థపరులన్నా కావచ్చు, మనంత స్వార్థం ఉంటుందా? నాకు ఉద్యోగం వస్తే చాలు, నేను ఇల్లు కట్టిస్తే చాలు, నేను కారు కొనుక్కుంటే చాలు, ఇలాంటి దృక్పథం వాళ్ళకుంటే నిజంగానే వాళ్ళు సంతోషంగా జీవించేవాళ్ళు. కానీ ఎంతోమంది తమ ప్రాణాలను కూడా లెక్క చేయకుండా దేశ స్వతంత్రం కోసం ఏదో ఒక రూపంలో, అది అతివాద రూపంలో కావచ్చు, మితవాద రూపంలో కావచ్చు, గాంధీ ఎంచుకున్న శాంతి మార్గంలో కావచ్చు, పోరాడారు. Every one was unique in our freedom fight. కాబట్టి ఎవరిని తక్కువ చేయాల్సిన పని లేదు, ఎవరిని కూడా లెక్క కట్టాల్సిన పని లేదు. అందరూ గొప్ప వాళ్ళే. సరే, ఒకరిద్దరిలో కొంత స్వార్థం మనకు కనిపించవచ్చు, అంత మాత్రం చేత వాళ్ళు నడిపిన ఉద్యమాలను మనం మర్చిపోలేం కదా. స్వతంత్రం అని ఈరోజు మనం ఏదైతే అనుకుంటున్నామో నిజంగా ఆ రోజు లేదు. మనం స్వేచ్ఛగా మాట్లాడగలగడం కూడా ఆ టైంలో లేదు. మీరు ఏమైనా వినే ఉంటారు, చరిత్రలో చాలా చాలా దారుణమైన చట్టాలు అమలైనాయి బ్రిటిష్ ప్రభుత్వంలో. ఒకటి సాయుధ దళాల చట్టం, ఎవరి దగ్గరైనా వెపన్స్ కనిపిస్తే వెంటనే అరెస్ట్ చేయొచ్చు. అలాగే ఇంకోటి పత్రికా స్వేచ్ఛ చట్టం. అలా మరి ఆ చట్టంలో ఒకవేళ పత్రికలు ఏదైనా తప్పుగా రాస్తే ఒకేసారి పత్రిక రద్దు చేయడం కాకుండా వాళ్ళ ఆస్తులు కూడా జప్తు చేస్తారు. ఇదే కాకుండా పంతొమ్మిది వందల పంతొమ్మిదిలో బ్లాక్ యాక్ట్ వినే ఉంటాం. మరి ఇవన్నీ కూడా కారణాలు బ్రిటిష్ ప్రభుత్వం మీద వ్యతిరేకత రావడానికి. మరి బ్రిటిష్ వాళ్ళలో మంచి లేదా అంటే ఉంది. అంత మాత్రం చేత వాళ్ళని మనం ఆరాధిస్తూ కూర్చోలేం కదా. ఓకే, ఎంత చెడ్డవాడైనా మంచి ఉంటుంది. ఆ మంచిని పట్టుకొని వాడిని మంచోడు వీడు చెడ్డోడు అని లెక్కేయకూడదు. కాకపోతే మన దేశీయులు గాంధీ, నెహ్రూ, సుభాష్ చంద్రబోస్, చంద్రశేఖర్ ఆజాద్, సర్దార్ వల్లభాయ్ పటేల్, బాబు రాజేంద్ర ప్రసాద్, అంబేద్కర్ వీళ్ళంతా కూడా బహుశా మనకంటే గొప్పగా ఆలోచించి మన మనకంటే ఉన్నతంగా ఆలోచించారు. కాబట్టి పిల్లల్లో నూరిపోయొద్దు, పలానా స్వతంత్ర సమరయోధుడు ఇలాంటి స్వార్థపరుడు, దేశం విభజించబడ్డానికి కారణం ఆయనే అని చెప్పి ఎవరిని కూడా విమర్శించొద్దు. ఎందుకనంటే ఒక టీచర్ అనేవాడు నిజంగానే పిల్లల్ని చాలా ఇన్ఫ్లుయెన్స్ చేయగలుగుతాడు. కాబట్టి మనం ఏం మాట్లాడినా సరే ముఖ్యంగా మన గతం గురించి, మన రివైండ్ గురించి పర్ఫెక్ట్గా ఆలోచించి పర్ఫెక్ట్గా తెలిస్తేనే మాట్లాడాలి. అలాగే అందరినీ మనం గౌరవించేలా చేయాలి, whatever it may be. మరి అందరు కూడా happy Independence Day. Cut offs గురించి మైండ్లో పా రకరకాలుగా ఒక యుద్ధమే జరుగుతూ ఉంటుంది. వార్ టూ కూడా కాదు, వార్ త్రీ నడుస్తూ ఉంటుంది. సో అవన్నీ పక్కన పెట్టండి, ప్రశాంతంగా ఉండండి, హ్యాపీగా ఖడ్గం సినిమా చూసి మళ్ళీ దేశభక్తి పెంపొందించుకోండి. సో అలాగే సో రేపు మెరిట్ లిస్ట్ వచ్చిన తర్వాత ఒకటే ఉండాలి నాన్న, జాబు వచ్చే వరకు కూడా రాకపోతే ఏమైపోతుందో అనుకోవాలి. కానీ ఒక్కసారి రిజల్ట్ వచ్చిన తర్వాత ఫలితం ఏమైనా దాన్ని అంగీకరించాల్సినటువంటి ఆవశ్యకత అయితే మన మీద ఉంటుంది. ఓకే, ఒక మంచి ఫ్యాకల్టీ, ఒక మంచి టీచర్, ఒక మంచి ఇన్స్టిట్యూట్ డైరెక్టర్ ఏం చేస్తాడంటే ఎగ్జామ్ వరకు కూడా ఇన్ని మార్కులు రావాలా అన్ని మార్కులు రావాలని చెప్పాలా. కానీ ఎగ్జామ్ వరకు జాయిన్ అయిన ప్రతి ఒక్కరికి ఉద్యోగం వస్తుందని చెప్పి ఎగ్జామ్ తర్వాత వాళ్ళని వీళ్ళని కలుపుకొని నీకు రాదు పో అని చెప్పి చెప్పడం అయితే కరెక్ట్ కాదు. ఎందుకంటే మనుషుల్లో ఆశావాద దృక్పథం మాత్రమే కాదు, నేను జీవించగలను, గెలవగలను అనే నమ్మకం కల్పించినప్పుడే మన స్వతంత్ర సమరయోధుల యొక్క కలలు నిజమవుతాయి. So I remembering all those great fighters, including every person, every common person. ఆ టైంలో ఉన్నటువంటి ప్రతి పర్సన్కి కూడా మనం అనుభవిస్తున్న స్వతంత్రాన్ని, స్వేచ్ఛను అంకితం చేయాల్సిందే. అందరికీ happy Independence Day once again. This is Gorukallu Rajasekhar signing off. Thank you.